హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మనం ఎంత డెవలప్ అయినా, మనం ఎన్ని గొప్ప గొప్ప విజయాలు సాధించినా మనలో ఎంతమందికి మన దేశ చరిత్ర గురించి తెలుసు? సో ఈ వీడియోలో మనం భారతదేశ చరిత్ర గురించి చెప్పుకోబోతున్నాం. మన భారతదేశ చరిత్ర మూడు భాగాలుగా విభజించబడింది. అందులో మొదటిది ఏన్షియంట్ హిస్టరీ మరియు మిడివల్ హిస్టరీ, ఇంకా మోడర్న్ హిస్టరీ. సో మనం ఏన్షియంట్ హిస్టరీలో అడుగు పెడితే అందులో ఉన్న పాతరాతి యుగం గురించి తెలుసుకుందాం. సో ఈ పాతరాతి యుగాన్ని మనం పాలియోలిథిక్ స్టేజ్ అని కూడా పిలుస్తాము. పాతరాతి యుగం అంటే రాతితో ఆయుధాలు తయారు చేసుకున్న యుగంగా మనం గుర్తించవచ్చు. సో దీనినే ప్రాచీన శిలాయుగంగా కూడా పిలుస్తారు. ఇది దాదాపుగా two point five million years ముందు నుండి టెన్ థౌజండ్ బీసీ వరకు కొనసాగింది. మొదటిగా ఆది మానవుడు సహారా ఎడారి అంచుల్లో, ఆఫ్రికా అడవుల్లో, కొండల్లో ఓ చిన్న మానవ సమూహంగా నివసిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పటికీ ఇంకా ప్రకృతి మీద ఆధారపడి బ్రతుకుతుండేవాళ్ళు. మన పూర్వీకులు వానరుల నుండి కొన్ని లక్షల సంవత్సరాలు పరిణామం చెంది మనుషులుగా మారారు అని మన అందరికీ తెలుసు. వారు ఎక్కడ నివసించేవారు, ఎలా నడుచుకుండేవారు, వారు ఎటువంటి ఫుడ్ తీసుకునేవారు, రాళ్లను ఆయుధాలుగా ఎలా మార్చుకున్నారు మనకి తెలుసు. ఆది మానవుల కాలంలో జరిగిన ఒక గొప్ప విషయాన్ని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒకరోజు బాగా వర్షం పడుతుంది. తర్వాత పిడుగులు పడడం మొదలైంది. ఆ పిడుగుల వల్ల అడవిలో ఉన్న చెట్ల అన్నీ ఒకదానికి ఒకటి అంటుకుని అడవి మొత్తం మంటలు చెలరేగాయి. చాలామంది ఆ మంటలకి దూరంగా పారిపోయారు. కానీ కొంతమంది మాత్రం దాన్ని గమనించడం మొదలుపెట్టారు. ఈ మంటలు చీకటిని దూరం చేస్తున్నాయి. అలానే చీమలు, పాములను, జంతువులను దగ్గరికి రాకుండా చేస్తుంది. అప్పుడు ఆ మంటని రాయిని రాయితో కొట్టి మంట పుట్టించవచ్చని తెలుసుకొని నిప్పుని కంట్రోల్ చేయటం నేర్చుకున్నాడు. తర్వాత కాలంలో ఆ మంటతో కాల్చిన మాంసాన్ని తినడం మొదలుపెట్టారు. మంట దగ్గర ఉన్నప్పుడు చలి నుండి తప్పించుకోవచ్చని తెలుసుకున్నాడు. వాళ్ళు వేటాడిన జంతువులను, ఆనాటి సన్నివేశాలను గోడల మీద రాతితో చెక్కేవారు. ఇది భారతదేశంలోని భీంబెట్కా గుహల్లో ఈ చిత్రాలు లభించాయి. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఆ రోజుల్లో వాళ్ళకి ఎలా మాట్లాడాలి అని కూడా తెలియదు. వాళ్ళు కేవలం చేతి సంకేతాలతో మాత్రమే మాట్లాడేవారు. క్రమంగా నోటితోటి మాట్లాడడం నేర్చుకున్నారు. ఇవన్నీ కూడా సైంటిస్టులు చేసిన తవ్వకాల్లో తెలిసింది. పదివేల సంవత్సరాల వరకు ఈ యుగం కొనసాగిందని సైంటిస్టులు అంచనా వేశారు. ఈ పాతరాతి యుగంలో ప్రజలు వివిధ ప్రాంతాల్లో నివసించేవారు. ఈ కాలంలోనే మానవులు చెక్క, జంతు ఎముకలను వాడడం జరిగింది.
అలానే వారు చేపల్ని పట్టడం, మొక్కలను పెంచడం, జంతువులను వేటాడడంగా జీవనోపాధిగా కొనసాగుతూ వచ్చింది. మన దేశంలోని మహారాష్ట్రలో బోరు గుహల్లో మొదటి మానవుని అవశేషాలు, రాతితో తయారు చేసిన చేతి గొడ్డళ్ళు, చేతి కత్తులు లభించాయి. ఇవి మన దేశంలో చాలా ప్రదేశాలలో దొరికాయి. ఆంధ్రప్రదేశ్లో శిలావశేషాలు దొరికాయి. దీన్ని బట్టి పాతరాతి యుగం నాటి మానవులు మన దేశంలో నివసించేవారు. భారతదేశంలోని రైవత్ అండ్ శివాలిక్ కొండ ప్రాంతాలలో మన వాళ్ళు ఎక్కువగా నివసించేవారు. ఇప్పుడు ఆ ప్రదేశాలు పాకిస్తాన్లో ఉంది. ముఖ్యంగా మనం చెప్పుకున్న మార్పులు గురించి మనం పాతరాతి యుగంలో చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి మరియు SUBSCRIBE చేసుకోండి. Thank you.